నమస్తే భయ్యా.
నమస్కారం అన్న.
आपका नाम भैया?
मेरा नाम सैयद अखील है.
జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ మంచిగా ఉంది, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
ఇప్పుడు అంటే బీఆర్ఎస్ వస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మొత్తం పాడిపోయింది హైదరాబాద్ వచ్చి. ఇక్కడ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నాయి, ఏం గొడవ కాలే, ఏం మంచిగా ఉన్నాయి, రోడ్ మంచిగా ఉన్నాయి. ఒక బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక కమిటీ హాల్లో మనం ఓవైసీ గ్రౌండ్లో ఒక ఫంక్షన్ హాల్లో ఓపెనింగ్ అవుతుంది. మగంటి గోపీనాథ్ అన్న చచ్చిపోయిన తర్వాత అది పని కూడా ఆగిపోయింది. మళ్ళా బీఆర్ఎస్ వస్తే అది మళ్ళీ పని అయిపోతుంది. ఇక బస్తీలో ఒక ఫంక్షన్ హాల్ కావాలా, చాలా స్లమ్ బస్తీ ఉన్నాయి, ఒక ఫంక్షన్ హాల్ వస్తే మనకి మంచిగా ఉంటుంది. అదే ఇప్పుడు చూస్తున్నాం మనం, ఒక బీఆర్ఎస్ వస్తే బాగుంటుంది.
మరి కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ అన్న నిలబడుతున్న ఆయన గురించి?
నవీన్ అన్న కూడా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నవీన్ అన్నకి కూడా ఇచ్చిన అది పార్టీ వాళ్ళు టికెట్, నవీన్ అన్న కూడా వస్తే మనకి మంచిగా ఉంటుంది. మనం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కొంచెం పని ఆగిపోయింది కదా, అది పని మళ్ళీ అయిపోతుంది.
ఈయన కూడా కంటిన్యూ చేస్తాడేమో కదా ఆ ఫంక్షన్ హాల్ ఈయన వచ్చినా కానీ.
అది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు శాంక్షన్ చేసినా కదా అన్న, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళకి తెలిసి ఉంటుంది ఎక్కడెక్కడ పని ఉన్నాయి. అది మొత్తం అయిపోయింది, అది పని మొత్తం క్లియర్ అయిపోతుంది.
మరి హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని కొత్త పేరు వినబడుతుంది, ఆయన గురించి ఏమైనా తెలుసా?
హెచ్వైసి సల్మాన్ అంటే అన్న అది ఎప్పుడు ఏం చెప్పాలా, ఎన్జిఓ నడుస్తుంది, అది మొత్తం స్లమ్ పీపుల్ వాళ్ళకి మొత్తం హెల్ప్ చేస్తున్నా సల్మాన్ భాయ్ కూడా. ఆమె కూడా వస్తే మనకి మంచిగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం వరల్డ్లో హిస్టరీలో సల్మాన్ భాయ్ పేరు ఉన్నాయి. ఇప్పుడు ఎన్జిఓ హెచ్వైసి ఎక్కడ పోతుందో అక్కడ మొత్తం అందరికీ హెల్ప్ చేస్తున్నా. పంజాబ్లో కూడా పోయి మంచి హెల్ప్ చేసి వచ్చిన సల్మాన్ భాయ్. ఇక్కడ కూడా మనకి మొత్తం ఇది జూబ్లీహిల్స్కి కార్డు ఇస్తున్నా, సల్మాన్ భాయ్ క్రెడిట్ కార్డు ఇస్తున్నా, లేడీస్ వాళ్ళకి 2000 ఇస్తున్నా, మంత్లీ రేషన్ కిట్స్ ఇస్తున్నా, రేషన్కి 1000 రూపాయలు ఇస్తున్నా. సల్మాన్ భాయ్ కూడా వస్తే మంచిగా ఉన్నాయి మనకి.
ఇప్పుడు ముగ్గురికి ముగ్గురు మంచిగా ఉన్నారని చెప్తారు, మరి ఫైనల్గా ఎవరు రావాలి?
ఫైనల్ ఎవరు కావాలంటే ఇప్పుడు ఇక్కడ అంటే బీఆర్ఎస్ వస్తే మంచిగా ఉంటుంది అన్న. మంచి పార్టీ, ఇద్దరు ముగ్గురు కూడా బాగున్నాయి. ఇప్పుడు టఫ్.
బీజేపీ గురించి ఏంది మరి?
బీజేపీ మనకి ఇక్కడ కాదు అన్న, ఎందుకంటే జూబ్లీహిల్స్లో నడుస్తుంది అంటే టిఐ కాంగ్రెస్ బీఆర్ఎస్.